భక్తులు నిజమైన భక్తితో కమెంట్ బాక్స్లో ఒక్కసారి హరహర మహాదేవా అని రాయండి. ఈరోజు మేము మిమ్మల్ని మహాదేవ్ శివుడి లీల ఎలాంటిదో ఈ వీడియోలో తెలియజేయబోతున్నాం. మహాదేవుపై నాస్తికుడికి కూడా ఎంతో విశ్వాసం పెరిగే నిజమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఇది చూసి అందరూ మహాదేవుని భక్తిలో మునిగిపోతారు. ఇది మహాదేవుడు శివుని యొక్క అద్భుతానికి సంబంధించిన నిజమైన సంఘటన. మరి ఆ నిజమైన సంఘటన ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఇది జార్ఖండ్లోని ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్న మనీష్కి జరిగిన నిజమైన సంఘటన. అతని కుటుంబంలో అతని భార్య, బాబు ఉన్నారు. మనీష్ మహాదేవుని యొక్క గొప్ప భక్తుడు. అతని ఇంటికి దగ్గరలోనే ఒక శివాలయం కూడా ఉండేది. తెల్లవారుజామునే శివాలయానికి వెళ్లడం అతని రోజువారీ దినచర్య. ఆ ఆలయంలో కూర్చుని గంటల తరబడి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించేవాడు. మనీష్ అతని కుటుంబంపై ఆ మహాదేవుడు శివుడి ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఆ ఆశీస్సుల ఫలితంగానే మనీష్ ఒక అందమైన బిడ్డకు తండ్రి అయ్యాడు. మనీష్ లాగే అతని బిడ్డ మహాదేవుని పట్ల భక్తిని పెంచుకోవడం ప్రారంభించాడు. ఒకరోజు మనీష్ కొడుకు ఆ ఊరి పిల్లలతో ఆడుకుంటూ దట్టమైన అడవి వైపు వెళ్ళిపోయాడు. అసలు అక్కడికి వెళ్ళడానికి గ్రామ ప్రజలు భయపడిపోతూ ఉంటారు. అలాంటి చోటికి వీళ్ళంతా తెలియక వెళ్ళిపోయారు. చాలా ప్రమాదకరమైన అడవి జంతువులు, పాములు మొదలైనవి ఉండే చోటు. అక్కడ వాటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కానీ పిల్లలకు వీటి గురించి ఏం తెలుసు? వారు ఆడుకుంటూ ఆ దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయారు. మనీష్ కొడుకు అడవిలోకి వెళ్ళిపోయి ఆడుకుంటూ ఒక చెట్టు ఎక్కేశాడు. అయితే కొంతసేపటికి పెద్దగా అరుపు వినిపించింది. తోటి పిల్లలు ఆ పిల్లాడు చెట్టు మీద నుంచి కిందకు దిగడానికి సహాయం చేయడానికి ముందుకొచ్చారు. కానీ ఆ పిల్లవాడు పొరపాటున చెట్టుపై నుండి పడిపోయాడు. అయితే ఆ చెట్టుపై ఆ పిల్లాడిని ఒక పాము కాటేయడంతో కింద పడిపోయాడనే విషయాన్ని ఆ పిల్లాడి తండ్రి తెలుసుకున్నాడు. వెంటనే తన కుమారుడిని వెతుకుతూ వెళ్ళి గబగబా తన బిడ్డను తీసుకుని గ్రామానికి చేరుకున్నాడు. మనీష్ భార్య ఆ బిడ్డను చూసి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. పాము కాటుకు చిన్నారి శరీరమంతా నీలి రంగులోకి మారిందని, అతను బతకడు అని తెలిసిపోయింది. ఆ సమయంలో గ్రామంలో ఇద్దరు వైద్యులు మాత్రమే ఉన్నారు. డాక్టర్లిద్దరినీ పిలిచాడు మనీష్. డాక్టర్లిద్దరూ ఒకరి తర్వాత ఒకరు మనీష్ కొడుకు వైపు చూశారు. ఆ పిల్లాడి నాడి పట్టుకున్నాక ఇప్పుడు ఆ చిన్నారి ప్రాణం పోయిందని ఇద్దరికీ అర్థమైంది. ఇప్పటికీ చాలా ఆలస్యమైందని, మనం ఏమీ చెయ్యలేమని మనీష్తో చెప్పారు. ఇది విన్న మనీష్ అతని భార్య కళ్లల్లో నీళ్లు తిరిగి ఏడ్చేశారు. కానీ మనీష్ ఇప్పటికీ ఆ శివుడిపై పూర్తి నమ్మకంతో ఉన్నాడు. కొడుకుని చేతిలోకి తీసుకుని శివాలయం వైపు పరిగెత్తాడు. మనీష్ తన కొడుకుని శివలింగం ముందు ఉంచి మహాదేవుని దగ్గర చేతులు జోడించి, ఓ మహాదేవా, నీకు తెలుసా, నా భార్య నేను ఇద్దరం మా జీవితాలను ఈ బిడ్డ కోసం అంకితం చేశాము. ఈ బిడ్డ మాత్రమే మా ప్రపంచం. వీడు లేకుండా ప్రపంచంలో ఓ ప్రభు, నా బిడ్డను ఎందుకు మా నుంచి లాక్కున్నావు? నా భక్తిలో ఏదైనా లోటు ఉందా? లేక నేను తప్పు చేశానా?
అలా అయితే నేను కూడా ఇక్కడే నీ గుడిలో ప్రాణత్యాగం చేస్తాను అని బిగ్గరగా ఏడుస్తూ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. దాంతో అక్కడి వాతావరణం మొత్తం మారిపోయింది. అక్కడ బలమైన గాలులు వీయడం ప్రారంభించాయి. ఆ గాలుల కారణంగా ఆలయంలోని గంటలు మోగడం మొదలైంది. అప్పుడే మంత్రాలు పఠిస్తున్న మనీష్కి ఓ చిన్న శబ్దం వినిపించింది. మనీష్, ఎందుకు ఏడుస్తున్నావు? నీ కొడుకు చనిపోలేదు, నిద్రపోతున్నాడు. మీరతన్ని లేపలేదా అన్న మాటలు వినిపించేసరికి వెంటనే మనీష్ కళ్ళు తెరిచాడు. కానీ చుట్టూ ఎవరూ లేరు. అప్పుడతను తన కొడుకు వైపు చూశాడు. ఆ పిల్లాడు గాఢ నిద్రలో నుంచి ఆవులిస్తున్నట్టుగా వాళ్ల నాన్నను చూశాడు. గాఢ నిద్ర నుండి ఇప్పుడే మేల్కొన్నట్టుగా ఉంది ఆ పిల్లాడి ముఖం. మనీష్ కొడుకు నిద్ర లేవగానే, నాన్న, గుడికి ఎప్పుడొచ్చాము? నేను నా స్నేహితులతో కలిసి అడవికి వెళ్ళాను కదా అనేసరికి మనీష్ కళ్లల్లో ఆనందం కనిపించింది. హమ్మయ్య, మహాదేవా, నా కొడుకు సజీవంగా ఉన్నాడు, ధన్యవాదాలు స్వామి అన్నాడు. మనీష్ కళ్లలో నీళ్లు. తన కొడుకు బతికి బట్ట కట్టడంతో అతను తన కొడుకును గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇలా ఉంటుంది నమ్మిన భక్తులకు మహాదేవుడు తన మహిమను చూపించడం. శివుడు నిజంగా ఎంతో గొప్పవాడు. శివలింగంపై కాసిని నీళ్లు చల్లి మారేడు పత్రిని లింగంపై పెడితే చాలు, ఆ భక్తుని ఇంట కామధేనువు ఆ ఇంటి వాళ్లకి ఎంతో సేవ చేస్తుంది. ఆ కల్పతరువు భక్తుని ఇంట మల్లె చెట్టుగా ఉంటుంది. అంతటి దయామయుడు పరమశివుడు. మనకున్న చిరంజీవులలో ఆంజనేయ స్వామి ఒకరు అన్న విషయం మనకు తెలుసు. అయితే ఆ ఆంజనేయునికి చిరంజీవత్వాన్ని ప్రసాదించింది శివుడే. ఈ కథ ప్రకారం రావణ వధానంతరం అయోధ్యకు చేరుకున్న రామచంద్రుడు చక్కగా పరిపాలన చేస్తున్నాడు. ఒకరోజు అగస్త్య మహర్షి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని హనుమంతుని పొగుడుతూ ఉండడం చూశారు. అప్పుడు శ్రీరాముడు మహావీరుడైన లక్ష్మణుణ్ణి ప్రశంసించకుండా ఎందుకు హనుమంతుణ్ణి పొగుడుతున్నారని అడిగాడు. అప్పుడు అగస్త్యాది మునులు హనుమంతుడు రుద్రాంశ సంభూతుడని, హనుమంతునితో సరితూగగల బల పరాక్రమవంతులు ఈ భూమి మీద ఇంతవరకు ఎవ్వరూ లేరని, అతని బలం గురించి అతనికి తెలియకపోవడమే శాపమని, అందుచేతనే అతడు వాలిని సంహరించలేకపోయాడని చెప్పారు. అలాగే నూరు యోజనాలు దాటి లంకను చేరడం, సూక్ష్మ రూపాన్ని ధరించడం, సీతమ్మ వారిని దర్శించడం, లంకాదహనం వంటివన్నీ సామాన్యులు చేయలేరన్నారు. అదేవిధంగా బాలహనుమంతుడు సూర్యుని చూసి ఎగిరి వెళ్ళి ఇంద్రుని వజ్రాయుధఘాతానికి గురై భూమి మీదకి పడిపోయినప్పుడు ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు తన బాల హనుమంతుడిని ఉజ్జయినికి తీసుకెళ్లి శివార్చన చేసి శివుని కరుణతో బాల ఆంజనేయుడు చిరంజీవిగా ఉండేట్టు వరాన్ని పొందాడు.
ఇప్పటికీ మనం ఉజ్జయినిలో ఆంజనేయునికి చిరంజీవత్వాన్ని అనుగ్రహించిన హనుమత్కేశ్వర్య లింగాన్ని చూసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా స్వామి తన భక్తులను మృత్యువు నుంచి కాపాడి ఆయురారోగ్యాలతో కూడిన జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఈ మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధతో పఠిస్తే అకాల మృత్యువు, ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇంత మహిమాన్వితమైన మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవిక ప్రకంపనలు మన చుట్టూ ఆవరించి సమస్త దుష్ట శక్తులు మన దగ్గరకు రాకుండానే పోతాయి. మృత్యువును జయించాలనుకునే వ్యక్తులు పరమశివుని రక్షణ కోరితే సరిపోతుందని ఋగ్వేదంలో చెప్పబడింది. తనను ఆశ్రయించే వారి యొక్క మృత్యువును నివారించేవాడు కాబట్టి శివుడు మృత్యుంజయుడుగా పిలువబడుతున్నాడు. ఎవరైతే పుణ్యం చేసి శివుణ్ణి ఉపాసిస్తారో వారికి ఆ జన్మలో అంతా మంచే జరిగేలా చూస్తాడని, పాపాలను పటాపంచలు చేసే శక్తిని శివుడు ప్రసాదిస్తాడని తెలుస్తోంది. అందుకు మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధగా పఠించి ఆయురారోగ్యాలను పొందడమే ఉత్తమ మార్గం. మత విశ్వాసాల ప్రకారం ఎవరైనా అకాల మరణం నుంచి తప్పించుకోవాలంటే వారు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఇది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఏదైనా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతుంటే ఉపశమనం పొందకపోతే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. మహామృత్యుంజయ మంత్రం జపించడం వల్ల గ్రహదోషాలు లేదా గ్రహాల వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. పాపాల నుండి విముక్తి కోసం మహామృత్యుంజయ మంత్రం కూడా చేస్తారు. ధన నష్టాన్ని నివారించడానికి, ఆస్తి లేదా ఆస్తికి సంబంధించిన వివాదాలలో విజయం సాధించడానికి కూడా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు. మీ కుటుంబంలో అశాంతి వాతావరణం నెలకొంటే ఇంటి సభ్యులు ఎప్పుడూ కలత చెందుతారు. ఇంట్లో ఇబ్బందులుంటాయి. అప్పుడు వారి ఉపశమనానికి మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఏదో తెలియని భయం ఉన్నట్టయితే దానిని నివారించడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు. మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శివుడు కోరుకున్న కోరికలను తీర్చి వాళ్లకు సుఖాన్ని సంతోషాన్ని అందిస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. మార్కండేయ పురాణం, శివపురాణం ప్రకారం శివుడికి మరణాన్ని కూడా తొలగించే శక్తి ఉంది. ఏ వ్యక్తి అయినా జీవితంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అలాంటి వారు శివుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.